అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకంలో తర్వాత పద్యాలు చూద్దాం. తగునట్లు తిరుమేను తానామతింపుచు మిన్న పీతాంబరం ఉన్నదనుచు కమలతో పుట్టిన కౌస్తుభంబది పోవా తక్కు సొమ్మది నీకు తక్కెననుచు లలితరత్నద్యుతి మొలచినట్లు కిరీటముత్తమాంగము బాయకున్నదనుచు మండిత మాణిక్య కుండలంబులు కర్ణయుగళితో పుట్టినట్లున్నవనుచు నిండుకొన్నావు గడించు నేరు పరివే ప్రావలువ ప్రారువాణముల్ బ్రాతియేమి చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఓ శ్రీకాకుళాంధ్రదేవా, నువ్వు ఇదివరకు ఎన్నో రకాలైన మహిమలు చూపించావు, ఎంతో చక్కగా నీ దేవాలయం అంతా ఉంటూ ఉండేది అని ఇదివరకు పద్యాల్లో చెప్పాను కదా. ఇప్పుడు నేను అడుగుతున్నాను విను. తగునట్లు తిరుమేను తానామతింపుచు మిన్న పీతాంబరం ఉన్నదనుచు. నీ దేహం ఉంది కదా, ఆ నీలమేఘఛాయతో కూడినటువంటి చక్కటి ఆ శరీరం ఏదైతే ఉందో ఆ శరీరానికి పీతాంబరం చుట్టుకుని ఉన్నది. అంటే ఏంటి, ఆ శరీరం చుట్టూ ఉన్నటువంటి ఒక వలువ ఉన్నది కదా, ఆ వలువని మామూలుగా శిల్పి సాధారణంగా శిల్పాన్ని చెక్కినప్పుడు ఏం చేస్తాడు, ధోవతి కట్టుకున్నట్లుగా చెక్కుతాడు. అలాగే ఆభరణాలన్నీ కూడా చెక్కుతాడు విగ్రహానికి. అయితే దేవాలయంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత ఆయా దేవాలయాల ప్రాపుని ఎవరైతే ఎవరికైతే ఉంటుందో దాని మీద వాళ్ళు ఆ భగవంతుడికి రకరకాల పట్టు వస్త్రాలు, ఆభరణాలు అన్నీ సమర్పిస్తారు. అప్పుడు ఆ వాటితోటి స్వామిని అలంకరిస్తూ ఉంటారు. మామూలుగా శిల్పానికైతే ఉంటాయి ఉండడం చెక్కినట్లుగా. అందుగురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కవి, నీ శరీరం మీద ఒక పీతాంబరం ఉన్నదయ్యా, ఉండడం అయితే అది చక్కగానే ఉంది కదా అని అనుకుంటున్నావు నువ్వు. ఇంకా కమలతో పుట్టిన కౌస్తుభంబది పోవ తక్కు సొమ్మది నీకు తక్కిననుచు. ఆ లక్ష్మీదేవి ఎలాగా లేదు, ఎందుకంటే సంపదలు లేవు ఇప్పుడు ఇక్కడ వైభవం లేదు కదా స్వామికి, అందువల్ల లక్ష్మీదేవి లేదు. అంతేకాకుండా ఆమెతో పాటు వచ్చిన కౌస్తుభం కూడా నీ దగ్గర లేదు ఇప్పుడు. అంటే కౌస్తుభంతో కూడినటువంటి హారం మెడలో ఉండాలి విష్ణుమూర్తికి, అది కూడా ఇప్పుడు లేదు. అయితే అవి లేకపోతే లేకపోయాయి, కానీ మిగిలినవన్నీ కూడా శిల్పి చెక్కిన ఉన్నాయి కదా ఆభరణాలు, హారాలు అవి మెడలో చెక్కినట్లుగా ఉన్నాయి. అంచేత అవి ఉన్నాయిలే అని నువ్వు అనుకుంటున్నావు. లలిత రత్నద్యుతి మొలచినట్లు కిరీటముత్తమాంగము బాయకున్నదనుచు. కిరీటం తల మీద చెక్కాడు, అది లలిత రత్నద్యుతి అంటే చక్కటి రత్నాలతో, రత్నాల కాంతులతో వెలిగిపోతున్నట్లుగా ఉండే కిరీటం. ఉత్తమాంగము అంటే శిరస్సు, శరీరానికి ఉత్తమాంగం శిరస్సు అనమాట. ఆ శిరస్సు మీద ఎప్పటికీ ఉంటుంది, ఎందుకంటే శిల్పి చెక్కాడు కిరీటాన్ని, అందువల్ల అది ఎలాగ నాకు ఉంది చక్కగా కిరీటం అని అనుకుంటున్నావు. మండిత మాణిక్య కుండలంబులు కర్ణయుగళితో పుట్టినట్లున్నవనుచు. శిల్పి చెక్కినప్పుడు ఆ చెవులకి కుండలాలు కూడా మాణిక్య కుండలాలు, మణులతో కూడిన కుండలాన్ని చెక్కాడు, అవి కూడా ఉన్నాయి నీకు. అంచేత ఇవన్నీ నాకు ఉన్నాయని చెప్పి నువ్వు సంతోషిస్తున్నట్లున్నావు. కానీ నిండుకున్నావు గడియించు నేరుపరివే. నువ్వు ఇవన్నీ పెట్టుకుని నిండుగా అన్నీ ముస్తాబై ఉన్నావని అనుకుంటున్నావేమో, కానీ నువ్వు నిండుకున్నావయ్యా. నిండుకోవడం అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయి. నిండుగా ఉండడం అనే అర్థంలో వాడితే అదొక అర్థం, కాకుండా నిండుకున్నాయి అనేది ఏదైనా వస్తువు అయిపోయింది అన్నప్పుడు కూడా వాడుతూ ఉంటాం. ఇప్పుడు ఇంట్లో బియ్యం కానీ లేకపోతే ఇంకేదైనా వస్తువులు, ధాన్యం ఇలాంటివి ఏమైనా అయిపోయి అనకూడదు, నిండుకున్నాయి అంటాం. ఆ రకంగా ఇక్కడ కవి ఎద్దేవా చేస్తున్నాడు అనమాట. నువ్వు నిండుకుని ఉన్నావయ్యా, ఎందుకంటే సంపదలు ఏమీ లేవు, నీ ఆభరణాలు అసలైనవి లేవు, ఆ శిల్పి చెక్కినవి మాత్రమే ఉన్నాయని నువ్వు తృప్తి పడుతున్నావు. అందు గురించి గడియించు నేరుపరివే. నువ్వు నే నిజంగా అవన్నీ సంపాదించుకోగల నేర్పరితనం ఉందా నీ దగ్గర? ఎందుకంటే నువ్వేమని తృప్తి పడుతున్నావు? ప్రావలవ ప్రారువాణముల్ భ్రాతి ఏమి. నువ్వేమనుకుంటున్నావు అంటే నా దగ్గర ఒక వలువు ఉన్నది పాతది, అలాగే రకరకాల కాంతుల్ని వెదజల్లుతున్నటువంటి ఆభరణాలు ఉన్నాయి శరీరం మీద, ఆ శిల్పి చెక్కినవే అనేటటువంటి ఆ దీ అంటే ఆ తృప్తితోటి ఇలా ఉంటే చాలు నాకు, ఈ నియమాలు నాకు వేరే నియమాలు ఏం అక్కర్లేదు, వేరే ఆభరణాలు అక్కర్లేదు, వేరే పట్టు వస్త్రాలు అక్కర్లేదు అనే నియమాన్ని పెట్టుకున్నావా ఏంటి? భ్రాతి అంటే నియమం. అయితే ఆ నియమం ఏమైనా ఉందా నీకు? వేరే అవసరం లేదని భక్తులందరూ సమర్పించేటటువంటి కానుకలు నీకు అవసరం లేదా? ఆ పాత ఆ ధోవతి, ఆ పాత ఆభరణాలు అవి ఉంటే చాలా నీకు, అంతకంటే వేరే అవసరం లేదా అని ఇక్కడ కవి ప్రశ్నిస్తున్నాడు ఆ మహావిష్ణువుని. ఎందుకంటే ఆ శిల్పి చెక్కినటువంటి ఆ ఆభరణాలు, ఆ ధోవతి తప్ప వేరే శరీరం మీద భక్తులు సమర్పించినవేమీ కనిపించటం లేదు. అవి గడించుకోగల నేర్పరితనం అసలు నీకు ఉన్నదా? ఉంటే ఇటువంటి నియమం ఎందుకు పెట్టుకున్నావు? పాతవన్నీ పెట్టుకుని ఎందుకు ఉంటున్నావు? చక్కగా అన్నీ సంపాదించుకోవచ్చు కదా అంటూ ఆ భగవంతుణ్ణి ప్రశ్నిస్తున్నాడు ఈ పద్యంలో. తర్వాత పద్యం. వంచనగాదె దివ్య క్షేత్రపతులలో మంత్రార్థకృత్యముల్ మానియున్న అపకీర్తి కాదె లోకాలోకములయందు వత్సరోత్సవములు వదలియున్న అనగుబాటు కాదె అన్యమతస్థ జనులలో నిజదాసకోటి మన్నింపకున్న పరిపాటి కాదె అల్పజ్ఞానమతులలో దేవతా మహిమంబు తెలుపకున్న నేటిదాని ప్రతిష్ఠ వర్ణించి చూడ పాడి తప్పిన పలు నింద పాలుగావే. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కూడా ప్రశ్నిస్తున్నాడు, ఏమయ్యా ఓ మహావిష్ణు, ఈ దివ్య క్షేత్రపతులు ఎంతోమంది ఉన్నారు. నూట ఎనిమిది తిరుపతి అంటే వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయని చెప్పాం కదా. ఆ రకంగా అన్ని క్షేత్రాలలో ఉన్నటువంటి ఆ క్షేత్రపతులు అంటే అక్కడ వెలిసినటువంటి ఆ మూర్తులలో నువ్వు ఈ విధంగా ఉంటే ఇది చాలా అవమానం కదా నీకు. ఈ మంత్రార్థ కృత్యములు మాని ఉన్న, మంత్రాలతో కూడినటువంటి పనులు అంటే పూజలు, ఆ మంత్రాలతో కూడినటువంటి ఆ నీ ఉపచారాలు నీ పూజలు మానివేస్తే మిగిలిన క్షేత్రాలలో ఉన్నటువంటి ఆ భగవంతుని మూర్తుల దగ్గర నీకు చిన్నతనం కాదా? అపకీర్తి కాదే లోకాలోకముల యందు వత్సరోత్సవములు వదలియున్న. నువ్వు సంవత్సరానికి వచ్చే ఉత్సవాలు కూడా ఏమీ చేయించుకోవటం లేదు, చేసేవాళ్ళెవరూ కనిపించటం లేదు. ఇది నీకు అపకీర్తి కాదా? లోకంలో ఉన్న జనులందరూ చూస్తున్నారు కదా నిన్ను. చూస్తున్నప్పుడు ఈ విధంగా పడి ఉండడం పూజలు లేకుండా నీకే అపకీర్తి కదా. నగుబాటు కాదే అన్యమతస్థ జనులలో నిజదాస కోటి మన్నింపకున్న. ఇతర మతాలు ఉన్నాయి, ఆ మతాలలో ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళ తాలూకు భగవంతుడు కరుణతో కాపాడుతున్నాడని వాళ్ళు నమ్ముతున్నారు. తర్వాత వాళ్ళకి ఎంతో ప్రతిష్ట కూడా వాళ్ళ మతాల్లో ఉన్నది. కానీ నువ్వేం చేస్తున్నావు? ఈ వైష్ణవ జనులు ఎంతమంది ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ దయతో చూడకుండా, నీ తాలూకు మహిమను చూపించకుండా ఈ విధంగా మాట్లాడకుండా ఉండిపోతే అది నీ తాలూకు ఆ భక్తుల లోకంలో, అంటే భక్తుల యొక్క సమూహంలో నీకే అపకీర్తిని తెస్తుంది. ఈ భగవంతుడికి ఏమాత్రం మహిమ లేదు, పూజలు చేయించుకునే సామర్థ్యం లేదు, ఇతనికి ఏమీ విలువ లేదు అంటూ మిగిలిన వాళ్ళందరూ కూడా అనుకుంటారు. అది నీకు అపకీర్తే కదా. నిజదాస ఇప్పుడు పరిపాటి కాదే అల్పజ్ఞానమతులలో దేవతా మహిమంబు తెలుపకున్నా. ముఖ్యంగా జ్ఞానం ఉన్నవాళ్ళైతే సాధారణంగా భగవంతుడు అనేవాడు ఎక్కడ లేడు, అంతటా ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు అని భావిస్తూ ఈ లోకంలో ఉంటూ ఉంటారు. కానీ అల్పజ్ఞానమతులు కొంతమంది ఉంటారంటే ఎక్కువ చదువుకోని వాళ్ళు, లోకజ్ఞానం ఎక్కువ లేని వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ భగవంతుడు దేవాలయంలో మూర్తి రూపంలో ఉన్నాడు, అతడిని మనం కొలిచినట్లయితే మన మీద దయ చూపిస్తాడు, మనల్ని రక్షిస్తాడు అనేటువంటి విశ్వాసంతో ఉంటారు చాలా వరకు ప్రజలు. అటువంటప్పుడు నువ్వు ఏమాత్రం మహిమని చూపించకుండా, నీ తాలూకు గొప్పతనాన్ని చూపించకుండా ఇలాగా రాయిలాగా ఉండిపోతే, ఆ దేవతా మహిమని కనుక చూపించకపోతే ఈ అల్పజ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు నమ్ముతారు నిన్ను? నిన్నెవరు నమ్మరు. గుడిలో ఒక రాయిలాగా ఉన్నావు తప్ప నువ్వు భగవంతుడిలాగా కనిపించటం లేదనే వాళ్ళందరూ అనుకుంటారు. కానీ ఈ నీ ప్రతిష్ట ఇప్పటిది కాదు కదా, నేటిదా నీ ప్రతిష్ట వర్ణించి చూడండి. ఈ ప్రతిష్ట అనేది నీ గొప్పతనం, నీ తాలూకు ప్రభావం అనేది ఇప్పటిది కాదు, ఎన్నో యుగ యుగాల నుండి వస్తున్నది ఆ ప్రతిష్ట. అలాంటప్పుడు పాడి తప్పిన పలు నింద పాలు కావే. నువ్వు గనక న్యాయాన్ని తప్పితే, అంటే ధర్మం న్యాయం ఏమిటి, పూజా విగ్రహంకి చక్కటి పూజలు జరగడం ఆనవాయితీ. అవి లేకుండా ఇలా పడి ఉంటే అది న్యాయం కాదు. ఆ న్యాయం కాని పని కనుక నువ్వు చేస్తే ఎన్నో నిందల పాలు అవుతావు. భగవంతుడు లేడు అంటారు అందరూ, ఆ విష్ణుమూర్తి లేనే లేడు అంటారు, ఈ విగ్రహం ఉత్తి రాయి అంటారు. నీకు పూజలు జరగటం లేదు కాబట్టి ఎవరు నమ్మరు కదా. అందు గురించి నువ్వేం చేయాలంటే నీ మహిమను చూపించాలి. చూపించి అందరిలోని నీ ప్రతిష్టని ఇనుమడింప చేసుకోవాలి. అప్పుడే నువ్వు ఈ ఈ లోకంలో ఈ రూపంలో వెలిసావన్న విషయాన్ని ప్రజలందరూ నమ్ముతారు. ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి అంటూ భగవంతుణ్ణి నిలదీస్తూ ప్రశ్నిస్తున్నాడు అనమాట. ఎందుకు ఈ విధంగా ఉండిపోతున్నావు? నీ మహిమను చూపించు, చూపించి నీ యొక్క వైభవాన్ని మళ్ళీ తెచ్చుకో. పూర్వం ఎలా ఉండేదో ఈ దేవాలయం, ఆ మహిమని ఆ గొప్పతనాన్ని ఇప్పుడు మళ్ళీ ఈ దేవాలయానికి కలిగేటట్లుగా చెయ్యి అంటూ ఈ పద్యంలో వేడుకుంటున్నాడు. ఇంతటితో ఇవాళకి ముగిస్తాను. మళ్ళీ రేపు మిగిలిన కొన్ని పద్యాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.